కొరడా తీసుకొని కొట్టంగానే తోలు చుట్టుకొని వచ్చేస్తుంది అనమాట. బాగా అరిచి అరిచి ఏడొస్తుంది. తర్వాత మళ్ళీ రెండో దెబ్బ కొట్టంగానే మహారాజు చక్రవర్తి, చాలా పెద్ద మహారాజు అనమాట అతను. ఆయన నిద్రపోవాలంటే చాలా పెద్ద పువ్వుల పానుపు మీద నిద్రపోయేటువంటి వాడు అనమాట. ప్రతి రంగుల పువ్వులు, సుహాసన గల పువ్వులు, అలాంటి రకరకాల పువ్వులు ద్వారా ఒక సుందరమైన పానుపుగా తయారు చేసుకొని దానిపైన ప్రతిరోజు నిద్రపోయేటువంటి వాడనమాట. ఇట్లాగే జరుగుతుంది చాలా రోజులు దాకా, చాలా సంవత్సరాల నుంచి ఇట్నే జరుగుతుంది అనమాట. ఒకరోజు సేవకురాలు వాళ్ళ ఒక పానుపుని సుందరంగా చేసేటువంటి ఆమె ఒకరోజు ఆ మనసులో ఏమొస్తుందంటే, ఇంత అందమైన పానుపు పైన కొద్ది కూర్చుందాం మనం ఎట్టుంటుందో అని చెప్పి కూర్చోగానే చాలా మెత్తగా సువాసన గల సుందరమైన పానుపు పైన కూర్చోగానే ఆమెకి ఒక రకమైన శరీరంలో మార్పు వస్తుంది. వెంటనే ఎవరు చూడడం లేదు, కొద్దిసేపు నిద్రపోతే ఎట్టుంటది, మనం దాని మనసు మీద పడిపోతే నిద్రపోతే ఎట్టుంటది అని చెప్పి కొద్దిగా పండుకుంటది అనమాట. ఆ సుహాసనాలు, ఆ సుందరమైన పానుపు పైన అందమైన పానుపు ఎట్ట ఆమెకి నిద్ర వస్తుందంటే, జీవితంలో ఆమె అలాంటి పానుపు పైన నిద్రపోలేదు, కలగలేదు ఆమెకి. అది జీవితంలో ఆమెకు కొత్తగా ఇంతగా ఉన్నింది, నిద్రపోద్ది అనమాట. వెంటనే మహారాజు షికారుకి వెళ్ళి రిటర్న్ వస్తాడు. చూడంగానే మండిపోతాడు. ఈ సేవకురాలు ఆమె వాల్యూ ఎంత, ఆమె ఏంది నా పాను పైన నిద్రపోయేది, ఇది చూడలేని స్థితి అని చెప్పి ఇట్టా కొడతాడనమాట. కొట్టంగానే సిపాయిలందరూ వచ్చేస్తారు. మహారాజు గారు సిద్ధంగా ఉన్నాము, ఏం ఆజ్ఞాపిస్తారు అని. ఫస్ట్ ఈమెని లేపి సంగిళ్లతో కట్టి ఈమెకి కొరడా దెబ్బలతో కొట్టండి, ఇంకెంత ధైర్యం నా ఒక పానుపు పైన నిద్రపోవడానికి అనగానే సిపాయిలు అట్నే ఆమెని పట్టుకోపోయి శంకిళ్లతో కట్టి కొరడా దెబ్బలు కొట్టడానికి ఒక పెద్ద పెద్ద పైల్మాలు ఉంటారు వాళ్ళ కాడ శిక్షించడానికి. కొరడా తీసుకొని కొట్టంగానే ఆ అందమైన శరీరం పైన, అంటే చాలా అందమైన శరీరం అన్నమాట. ఆ అందమైన శరీరం పైన కొరడా తీసుకొని కొట్టంగానే తోలు చుట్టుకొని వచ్చేస్తుంది అనమాట. బాగా అరిచి అరిచి ఏడొస్తుంది. తర్వాత మళ్ళీ రెండో దెబ్బ కొట్టంగానే నవ్వద్దు అనమాట. నెత్తురు ప్రవేశిస్తుంది, కానీ ఆమె నవ్వడం మొదలు పెట్టద్ది.
ఆపండి అంటాడు, వీళ్ళు ఆపేస్తారు. పిచ్చిదైపోయింది వదిలేయండి ఇవన్నీ అంటారు. అప్పుడు ఆమె చెప్పద్ది, మహారాజు గారు నేను పిచ్చిదాన్ని కాదు, మీరు పిచ్చోళ్ళు. ఆయన బిత్తరపోతాడు, ఏంది అని. కొద్దిసేపు నా జీవితంలో నేను సేవ చేస్తున్నాను మీకు, కొద్దిసేపు మీ పానుప పైన నేను విశ్రాంతి తీసుకున్న వలన నాకు ఎంత పెద్ద దెబ్బలు మీరు కొట్టారంటే నాకు చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇలాంటి దెబ్బలు నేను తినలేదు. నాకు నవ్వు ఎందుకు వచ్చింది? మీరు జీవితం అంతా ఇలాంటి సుందరమైన సుహాసన గల పానుపు పైన మీరు నిద్రపోతున్నారు, ప్రతిరోజు కొత్త పానుపు. మీ శరీరం పైన ఆ అల్లా సుబ్హానహు తాలా సృష్టికర్త ఎన్ని కొరడా దెబ్బలు కొడతాడు. ఇక్కడ మీరు అందరికీ లెక్కలు తీసుకోగలుగుతారు, మిమ్మల్ని లెక్కలు తీసుకునేవాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు అల్లా సుబ్హానహు తాలా సృష్టికర్త. ఆయన ముందు మీరు నిలబడి పూర్తి జీవితం గురించి చెప్పాలా అనంగానే ఆ మాటతో అతని జీవితమే మారిపోయింది. మంచి మార్గం నడిచి మహాభక్తుడుగా ఆయన అల్లా నామస్మరణను స్మరిస్తూ అల్లా ఒక భక్తిలో ఆయన జీవితం గడుపుతాడు. చాలా పెద్ద మహాత్ముడైపోతాడు. మేము కూడా మహాత్ములతోడుండి మంచి మాటలు విని మంచి మార్గం నడిచే భాగ్యాన్ని మాకు అల్లా సుబ్హానహు తాలా ప్రసాదించుగాక.